బచావత్ ట్రిబ్యునల్కి సంబంధించి అది రెండు వేల నాలుగులో వేసిర్రు, అది మీకు తెలుసా అని చెప్తా ఉన్నాడు. అది రెండు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అని చెప్పి చరిత్ర చెప్తా ఉన్నది.
ఇక ఏం మాట్లాడతామండి ఇప్పుడు?
ఏందన్నది?
నాగేశ్వరరావుకును నాగార్జునకు తేడా తెలియనట్టు ఉన్నది కథ. ఎక్కడ బచావత్, ఎక్కడ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ చెప్పండి. బచావత్ ఇప్పుడు సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ది, బ్రిజేష్ కుమార్ది ఇప్పుడు రెండు వేల ఒక రెండు వేల సంవత్సరంలో అంటే రెండు వేల పది ఆ సమయంలో వచ్చింది. ఆ ట్రిబ్యునల్ వన్ ఉంది, టూ ఉంది అనే రకరకాలు ఉన్నది. అయితే ఒక తరానికి ఇంకో తరంతో పోల్చినట్టు అయింది. ఇప్పుడు నాగేశ్వరరావు చూసి నాగార్జున అన్నట్టు, నాగార్జున చూసి నాగేశ్వరరావు అన్నట్టున్నది ఇలా కథ. అంటే ఆ మాత్రం అవగాహన లేనటువంటి ముఖ్యమంత్రితోని ఈరోజు kcr గారు చర్చించాలట. దేవాదులలో ఏ బేసిన్లో ఉన్నా తెలియదు ఆయనకి. భాక్రానంగల్ డ్యాము తెలంగాణ ఉన్నది అంటాడు, హైదరాబాద్ మూడు చుట్ల సముద్రం ఉన్నది అంటాడు, లేకపోతే దిల్సుఖ్నగర్లో విమానాలు అమ్ముతానంటాడు, లేకపోతే నల్లమల్ల అడవులు తెలంగాణ ఉన్నాయా, నల్లమ నల్లమల్ల అడవులు రాయలసీమలు ఉన్నాయా అని అడుగుతాడు. ఇక గాయనతో kcr వచ్చి చర్చించాలి.
ఉత్తమ్ కుమార్ కూడా బాగా ప్రిపేర్ అయినట్టుగా మొత్తం ఈ మూడు సార్లు ఈ ప్రిపరేషన్ ఏదో ఐఏఎస్కి చేస్తే మూడు సార్లు ఐఏఎస్ అయ్యేటోడట.
kcr ఇప్పుడు పాపం ఆ ప్రిపేర్ అయిన విషయం మర్చిపోయిన జనం, కానీ ఆయన రేవంత్ రెడ్డి గారు గుర్తు చేసి మరీ ఉత్తమ్ కుమార్ రెడ్డి తిట్టించేటప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. ఇక అదో మంత్రివర్గం అండి, నాకు అర్థం కాదు. ఆ మంత్రివర్గం ఒక ఉసిరికాయ మూట లాంటిది. ఉసిరికాయ మూట అయిపోతే ఏమవుతుందో తెలుసు కదా, ఎక్కడికక్కడ చెల్లా చెదురైపోతుంది. అట్లా ఒక పొంతన లేనటువంటి ఒక మంత్రివర్గం మన తెలంగాణలో ఉన్నది. అది మనం అందరం కూడా చూస్తున్నాము.